ఇప్పుడే ట్యాంక్ తవ్వుతున్నాం ఫ్రెండ్స్. సో హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ట్యాంకీ కడుతున్నాం. సో ఈ కవర్ ఎందుకు ఇస్తున్నారు అంటే, సో ట్యాంకీలో మొత్తం నీళ్ళు ఉన్నాయి. సో మనం మాల వేసినా మొత్తం మళ్ళీ లీక్ అవుతుంది కాబట్టి సో కవర్ వేసి దీని మీద మళ్ళీ కాంక్రీట్ వేసి దాని తర్వాత బ్రిక్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. హలో హలో దేకే హరా లూజ్ కరా లూజ్ కరో ఉస్కు అభి లూజ్ కరో.
दबाओ अंदर से एक तरफ से बिछा ले क्या वो कैसा भी 200-250 ईट कम भी रहता है।
फेंक दो, फेंक दो भैया, डाल दो ऐसा साइड साइड से डालो, साइड से, हाँ రైట్ ఐసా. సో ఫ్రెండ్ మనకు మాలంతా ఇందులో వేసిన తర్వాత నీళ్ళు మొత్తం ఒక సైడ్కి వచ్చినాయి, ఆ సైడ్కి వచ్చినాయి. ఇప్పుడు ఆ సైడ్ అక్కడ మోటార్ పెట్టి అక్కడ నుంచి నీళ్ళు గుంజేస్తారు.
माल डालो जी, माल वो बीच के डालो।
కానీ అది చూసినా ఎంత ఎంత పెద్దగా ఉంది గుంత. పొద్దున మస్తు నీళ్ళు లేకుండే,
ఉన్నాయా అలా నీళ్ళు? ఉన్నాయా నీళ్ళు అలా?
నీళ్ళు కింద ఉన్నాయి ఇప్పుడు నీళ్ళు
కట్ల ఎట్లా వేసారు?
అంతే ఉంటుంది వాళ్ళ పని. అంటే నీళ్ళు కవర్ చేయకపోతే నీళ్ళు పైకి వస్తాయి కదా ఆమె. అట్లా. ఈరోజు మా జానవి స్కూల్ డుమ్మా కొట్టింది శనివారం.
వీడియో ఉంది, వీడియో తీయాలి.
ఈరోజు మా జానవి ఈరోజు మస్తు పని చేసింది, అంతా తడిపింది మంచిగా నీళ్ళు. రాత్రి అంతా నీళ్ళు పట్టినాం, ఈ ఇటుకల గిట్ట నీళ్ళు కొట్టినాం మంచిగా.
ఇప్పుడు కట్టాలా
ఇప్పుడు కొట్టొద్దు ఇక, రాత్రే కొట్టారు, పొద్దున పని చేసి అప్పుడు కొట్టొద్దు ఇక.
మళ్ళీ? ఇది ఇప్పుడు నీళ్ళు కొడదాం.
ఇది అవసరమే ఇక, ఇప్పుడు కొట్టొద్దు, అయిపోయింది దాని పని. మాకు ఈ ట్యాంక్ ఒకటి అయిపోయింది అనుకో, మాకు పెద్ద పని తప్పుతుంది.
ఏమయ్యా
ఎందుకంటే రోజు పొద్దున 5 గంటలకు లేచి మోటార్ పట్టాల్సి వస్తుంది. ఈరోజు మా గాయత్రి ఇటు వచ్చింది నీళ్ళు కొట్టనీకి.
పొద్దున్నే లేసాను నేను 5 గంటలకు. అదేది
ఏది ఈ మోటార్తో పెద్ద పరిశానం ఉంది ఫ్రెండ్స్ మాకు. నీళ్ళు చక్కగా గుంజుతలేవు, నీళ్ళు ఎక్కువ ఉంటే గుంజుతుంది మంచిగా.
దా వడ్డీ
దా జల్దీ, ఏ నువ్వు అన్ను గాయత్రి తీసుకురా. మాకు ట్యాంక్తోనే పెద్ద సావు వచ్చింది. నీళ్ళు రాకుండా ఉంటే మంచిగా ఉంటుండే నీళ్ళు, కానీ నీళ్ళు వస్తున్నాయి. ఇటుదే
ఇది పట్టుకోవా? పట్టుకో ఇది.
నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. మోటార్కి ఏమైంది
ఫ్రెండ్స్ మన కుక్క వచ్చి ఇగో నా చెప్పు
భయ్యా? నీయారేమయ్యా
చూడు ఫ్రెండ్స్, ఇగో మన నీళ్ళు వచ్చిందిగా.
ఈ ట్యాంక్ చేయబట్టి ఫ్రెండ్స్ పొద్దున 5 గంటలకు లేస్తున్నా తెలుసా. రోజు వారం రోజుల నుంచి డైలీ 5 o'clock లేస్తున్నా, ఆ ట్యాంక్లో నీళ్ళు మొత్తం ఖాళీ చేస్తున్నా, మళ్ళీ సాయంత్రం వరకు నిండిపోతున్నాయి. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పని మొత్తం టైం ల్యాప్స్ పెడతా చూడండి.
ఫ్రెండ్స్ ఇక మా మేస్త్రి నేను ఛాలెంజ్ చేస్తున్నా.
अगर लीकेज नहीं हुआ तो डबल
నేను ఏమంటున్నా అంటే ఈ సైడ్కి కాంక్రీట్ ఏమంటున్నా, ఆయన కాంక్రీట్ అవసరం లేదు, నీళ్ళు లీకేజ్ కావు అంటుండు. నీళ్ళు లీకేజ్ అయితే నేనేమంటున్నా, ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ట్యాంకీ పని వచ్చినప్పుడు ఫ్రీగా పనిచేయాలి అంటున్నా. దానికి ఓకే అన్నాడు. ఇక వీడియో దానికి ప్రూఫ్ కాబట్టి. సంజయ్ భయ్యా బోలో.
हाँ, क्या बोला?
फ्यूचर में कभी तो भी वाटर लीकेज हुए तो टैंकी में फ्री में काम करना।
फ्री में करके दे तू।
इधर देखे बोलो।
हाँ, फ्री में करके दे तू।
हाँ राइट, देखो सब जन साक्षी, सब जन। <laughs> ये वीडियो किधर भी नहीं जाता, वीडियो यूट्यूब में आता देखो।
हाँ हाँ हाँ,
हाँ जब उस बार हाँ मेरे को प्रूफ बताओ, मैं नहीं बोला बोलता नहीं रहता, वीडियो यूट्यूब में रहता है वीडियो। <laughs> సో హలో ఫ్రెండ్స్, ఇక మా ట్యాంకీ ఫైనల్గా అయితే ఇట్లా చిన్న స్విమ్మింగ్ పూల్ లెక్క రెడీ అయిపోయింది మా ట్యాంకీ. సో ఇప్పుడు మాలేసేస్తే నీళ్ళు మొత్తం బంద్ అయిపోతాయి ఇక. ఈరోజు మాది ఏమంటే ట్యాంక్ ఇది ప్లాస్టింగ్ అయిపోతుంది. సో స్టార్టర్ వేస్తారు, అట్లనే బెందర్ గిట్ట తెప్పించిన, సో బెందర్ గిట్ట వేసేస్తారు. సో ఇక్కడ స్టార్టర్ కట్టేసి, సో మనకి ఇట్లా స్టార్టర్ పిల్లర్ లేపడానికి ఇట్లా స్టార్టర్ కడతారు అనమాట. స్టార్టర్ అయితే కట్టేస్తారు ఈరోజు. కట్టేస్తే మధ్యాహ్నం డబ్బా కొట్టేసి రేపు పొద్దుగాల పిల్లర్ వేసేస్తారంట. ఈరోజు మా balamani సైట్ విజిటింగ్కి వచ్చింది. ఏమేమి పని చేస్తారు ఏం పని చేస్తారు అని సైట్ చూడడానికి వచ్చింది మేడం. ఈరోజు అయితే ట్యాంకీ కంప్లీట్ అయిపోతుంది. పిల్లలు స్టార్టర్ వేస్తారు, దిమ్మీసి కొడతారు, రేపు పిల్లలు వేస్తారు మేడం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, సో కాలం బాక్స్ అయితే పొద్దున్నే 6 గంటలకు 5:30కు వచ్చినప్పటి నుంచి కాలం బాక్స్ నిలబెడతారు. సో దీనికి మనకు డబ్బాలకైతే ఏమంటారు ఆయిల్ వేసి మరీ నిలబెడతారు. ఎందుకంటే ఆయిల్ వేయకపోతే ఈ సిమెంట్ అనేది దీనికి పట్టుకుంటుందంట, పీకేటప్పుడు మనకు దాంతోపాటే వచ్చేస్తుందంట. సో అందుకని ఆయిల్ డబ్బా గిట్ట తెచ్చిన. సో ఆయిల్ డబ్బా పెట్టేసి సో నీట్గా పెట్టేస్తారు. సో ట్యాంక్ గిట్ట సో మనకు క్లోజింగ్ వచ్చేసింది ట్యాంకీ, కానీ కొన్ని నీళ్ళు అయితే వస్తున్నాయి కొన్ని. సో 4 సైడ్లు నీళ్ళు వచ్చేటివి ఇప్పుడు ఒక సైడ్ వస్తుంది. అది గిట్ట ఈరోజు మొత్తం క్లియర్ చేసేస్తారంట. సో ఇది మన ఇంటి అప్డేట్ ఇప్పటివరకు అయితే. సో మళ్ళీ పిల్లలు వేసేటప్పుడు చూపిస్తా. సో ఇప్పుడే మా పిల్లలు వేయడానికి మేస్త్రీలు లేబర్లు అందరు వచ్చేసారు. ఇంకొక 20 మినిట్స్లో మా పిల్లర్ అనేది వేయడం జరుగుతుంది. సో ఎందుకు అంత రికార్డ్ చేస్తున్నా అంటే ఫ్యూచర్లో మన ఇల్లు ఎట్లా కట్టిర్రు ఏంది అనేది ఒక చిన్న మెమొరీ కోసము అంతా రికార్డ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఇంకోటి ఇక్కడ నిన్న నేను డ్రైనేజ్ లైన్ వేయించేసిన. ఇదిగోండి, ఇది కిచెన్ పైప్, అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింది కిచెన్ పైప్ వస్తుంది. సో అక్కడ కింద వాళ్ళకు వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ కిచెన్ పైప్, కింద రూమ్కి కిచెన్ పైపు. సో ఈ డ్రైనేజ్ లైన్ పైకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ అంతా కంకర వేసి దిమ్మిజ్ చేస్తారు. సో దిమ్మిజ్ చేసే ముందు మనకు అండర్ గ్రౌండ్లో పైప్ లైన్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకున్నాకనే వర్క్ స్టార్ట్ చేయాలి. అరే वो रिकॉर्ड पे है, हाँ, एक हाथ साइड से पकड़, हाँ, अरे अरे
रुको रुको, मैं जाता।
हाँ, अच्छा सेंटर में लगाना, हाँ क्रॉस नहीं जाना,
नहीं जाता भैया।
ओके फिर निकालने को आना हो,
ओके आ जाता।
हाँ ले। సో ఫ్రెండ్స్ ఆ ఇటుక ఏంది అంటే, సో మనం పైన ఇంకొక పిల్లర్ వేస్తాం కదా, సో దానికి సపోర్ట్ బేస్ లాగా అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన క్యూరింగ్ కోసం గిట సో పైన వాటర్ బాటిల్ పెడితే మెల్లమెల్ల మెల్లమెల్ల క్యూరింగ్ లోపలికి పోతుంది. హలో ఫ్రెండ్స్, సో నిన్న పిల్లర్ వేసిరు కదా, సో పిల్లర్ డబ్బాలు అయితే మొత్తం పీకేసిరు. సో ఈరోజు పొద్దున్నే పిల్లర్ బాక్సులు అయితే మొత్తం తీసేసిరు. సో నేను పైన నిన్న ఇటుక పెట్టించి తీపిచ్చేసిన కదా హోలు. సో ఇప్పుడు ఇంట్లో కొన్ని వాటర్ వేసి, సో ఇది మనకు లోపల క్యూరింగ్ కోసం పెట్టి, సో దాని తర్వాత ఈ బయట సైడు అక్కడ తట్లు ఉన్నాయి కదా, ఆ తట్టు అనేది ఇప్పుడు బయట సైడ్ మొత్తం కట్టాలి. చూడండి క్యూరింగ్ చేస్తున్నారు మా పిల్లర్లకు. ఇదిగోండి ఇదిగోండి, ఇదో కొన్ని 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 పడతాయి. అంతే ఇక. ఇదిగోండి వాటర్ చూడండి. సో కొన్ని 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 పడే కొద్దీ కింద పిల్లర్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. పిల్లర్ల మొత్తంకి తట్టు అనేది కట్టేసిన. సో తట్టు కట్టేసిన పైన గిట సో బాటిల్స్ పెట్టిన చూడండి. సో పైన బాటిల్స్ పెట్టిన. సో ఎందుకంటే ఇది ఇక మెల్లమెల్ల ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడుతుంది కాబట్టి లోపల క్యూరింగ్ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే పొద్దున స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం ఇప్పుడు 2 అవుతుంది. 2 గంటల వరకు మొత్తం 9 పిల్లర్లకు సంచులు కట్టేసిన. సో ఇక ఒక 3 డేస్ వరకు దీన్ని మంచిగా క్యూరింగ్ చేస్తే దాని తర్వాత సెంటరింగ్ వాళ్ళు వచ్చేసి స్లాబ్ అనేది వేస్తారు.
సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా మా ట్యాంకీ అయితే సక్సెస్ఫుల్గా నీళ్ళు రాకుండా మా మేస్త్రి కంప్లీట్ చేసిండు. సో ఇక్కడ మేము టీ పెట్టాలి. ఈ టీ పెట్టడానికి ఒక పిల్లర్ అడ్డం వస్తుంది. ఇదిగోండి, ఇది పడతలేదు, ఇట్లా ఇది పడతలేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇదంతా దోపిస్తున్నా. దోపించి అక్కడ ఒక జాయింట్ వచ్చింది, ఆ జాయింట్ కాడ పైప్ తీసేస్తే అప్పుడు సెట్ అవుతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడైనా సరే డ్రైనేజ్ పైప్ పనిచేసేటప్పుడు ఒక వీడియో తీసుకొని పెట్టుకోండి. నేను ముందే ఒక వీడియో తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ జాయింట్ ఎక్కడ ఉందో కరెక్ట్ క్లారిటీగా తెలిసిపోయింది. సో ఇక్కడ వచ్చేసి నల్ల లైన్లు, నల్ల కలెక్షన్లు.